ఇప్పుడు వన్ టూ త్రీలను నేర్చుకుందాం నాన్న, ఒక రెండులను రాళ్ళతోటి. ఓకేనా? ఓకే, హుషా క్లాస్ కొట్టుకోరు అందరు, క్లాస్ కొట్టరి. అందరూ ఆడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అక్షరాలు రాసిన కదా.
రెండు మూడు
ఒకటి కాడ ఎన్ని పెడతారో పెట్టు నాన్న. ఒకటి, వెరీ గుడ్.
రెండు
రెండు కాడ ఒక ఒకటి కాడ ఒకటే పెట్టాలి, మంచిగా చూడ్రి.
రెండు
ఒకటి కాడ ఒకటి, రెండు కాడ రెండు, వెరీ గుడ్.
రెండు పెట్టాలి.
మూడు కాడ దగ్గరకు వచ్చి పెట్టులే రణదీప్క.
రెండు మూడు నాలుగు
మూడు కాడ మూడు, ఇంకోటి పెట్టినానా? మూడు కాడ
రెండు మూడు నాలుగు
మూడు కాడ ఇంకోటి పెట్టు.
నాలుగు ఐదు ఆరు ఏడు తొమ్మిది తొమ్మిది.
నాలుగు కాడ ఇంకా రెండు పెట్టాలి. పెట్టు పెట్టు రణదీప్క పెట్టినాను. ఐదు కాడ ఐదు, ఐదు రాళ్ళు పెట్టాలి. ఒకటి ఎన్ని పెట్టినావు? నాలుగు కాడ నాలుగు పెట్టాలి. చూసుకో మంచిగా చెక్ చేసుకో. మూడు కాడ ఎన్ని పెట్టినావు చూడు నాన్న, చూడురా చూడు. ఇంకోటి, వెరీ గుడ్. ఒకటి కాడ ఒకటిది చాలు. మూడు కాడ మూడే. ఒకటి కాడ ఎన్ని పెట్టినావు చూసుకో. ఒకటిది నాన్న, మూడు కాడ ఒకటి, ఒకటి కాడ ఒకటి కాడ కూడా ఒకటిది ఎన్ని పెట్టినావు? ఒకటి కాడరా, ఒకటి వన్ కాడ తీరా ఉన్నరా ఇది ఒకటి. ఇంకో ఫస్ట్ రౌండ్లో, ఫస్ట్ రౌండ్లో ఒకటిది, ఫస్ట్ ఫస్ట్ గుండ్రమాల ఒకటి కాడరా, ఒకటి కాడ ఫస్ట్ రౌండ్లో ఫస్ట్ది ఫస్ట్ ఒకటి తీసి రావే, ఒకటిది ఒకటి ఉంచు, ఒకటి పెట్టు శ్రావే.
తీసుకున్నావా?
ఒకటి చాలు, ఇంకా చాలు, ఇంకా క్లాస్ కొట్టు, ఇంకా అర్థం. ఇప్పుడు ఒకటి కాడ ఒకటి, రెండు కాడ రెండు, చూసుకోరు నాన్న ఎట్లా పెట్టాలను రాళ్ళు.
ఒకటి కాడా?
ఒకటి, రెండు కాడ రెండు, మూడు కాడ మూడు, అంతేనా జున్ను? చూసుకోరి మీరు, మీతో కూడా పెట్టి అందరితోటి.